నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో షట్ శాస్త్ర కోవిద్ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
స్వామి శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప.
గురువుగారు, వివాహ సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. ఈ మధ్య కాలంలో వివాహాలు లేటుగా జరుగుతున్నాయి. కొంతమంది ఏంటంటే చాలా రోజుల నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ రకరకాల కారణాల వల్ల వివాహాలు లేట్ అవుతున్నాయి. అలా వివాహం ఆలస్యమైన వాళ్ళు చక్కగా మంచి వరుడు కానీ వధువు కానీ వాళ్ళ జీవితంలోకి రావాలి, వివాహం త్వరగా జరగాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలండి?
ఓకే అమ్మ, ఖచ్చితంగా వివాహ ప్రక్రియ కానీ ఏదైనా వివాహం అతి తొందరగా అంటే మనం జన్మించినామంటే ఒక్కొక్క ఏజ్కి ఒక సిస్టమ్ జరిగిపోవాలి. అది ఒక్కొక్క వయసుకి ఒక్కొక్క సిస్టమ్ జరిగిపోతుంది. ఇక
అందుకే కదా ఏ వయసులో అవ్వాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి అంటారు.
భగవంతుడు ఆ సిస్టమ్ మనకు ఒక 120 ఏళ్ళు మనకి ఇచ్చారు జీవనం. అందులో ఒక్కొక్క వయసుకి మిడిల్ వచ్చే వరకు 60 ఏళ్ళు, 60 ఏళ్ళకు షష్టి పూర్తి సిస్టమ్ అనమాట. 60 ఏళ్ళ తర్వాత కొన్ని గ్రహాలు వచ్చేస్తే ఆ టైంలో మనకు మరణం సిస్టమ్ రాకుండా కొన్ని యాగాలు శాంతులు చేసుకున్న తర్వాత మళ్ళీ 60 ఏళ్ళు మళ్ళీ బతకడానికి వీలు అనమాట. అది జరిగింది. అంటే ఒక్కొక్క వయసుకి ఒక్కొక్క ప్రక్రియ జరుగుతుంది. అంటే ఒక వయసుకి వచ్చే వరకు 16 నుంచి 36 లోపల కళ్యాణం కార్యక్రమం జరిగిపోవాలి. 20 ఏళ్ళలో మ్యారేజ్ జరిగిపోవాలి అనుకున్నా ఉంటాయి. కొంచెం లేట్ అయినా 36 లోపలనే జరగాలి. అంటే 16 నుంచి మొదలు పెడితే 18 కావచ్చు, 20 కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. అప్పటి వరకు మనకు భగవంతుడు ఇచ్చిన టైమింగ్ మనకి 20 ఏళ్ళలో మనకి 20 ఏళ్ళ లోపల మనకు మ్యారేజ్ జరిగిపోవాలి, అన్ని జరిగి అంటే మూమెంట్.
అవునండి.
దాని తర్వాత మన 16 నుంచి మనకు 30 జరిగిపోతుంది, మంచిది.
30 లోపు జరిగిపోతే మంచిదండి.
లేదు అంటే 2 సంవత్సరాలు అప్పుడు వరకు మ్యారేజ్ సంబంధించింది.
ఒకవేళ 1-2 సంవత్సరాలు అంతే, అంతకన్నా ఎక్కువ.
లేట్ అయితే అదే మ్యారేజ్ ఇవన్నీ అందరికీ తెలుసు, కానీ మ్యారేజ్ చేసుకోవడానికి తొందరగా ఏదైనా రెమెడీ చెప్తాం ఫస్ట్ అది.
అవునండి, కరెక్ట్.
అంటే మ్యారేజ్ సంబంధించింది ఎన్నో రకాల ఉంటాయి అన్నమాట ప్రాబ్లమ్స్. మనకు అష్ట ప్రాబ్లమ్స్ ఉంటాయి జాతకంలో.
ఓకే.
అంటే తలంబ్రాల దోషం అని, మామిడి తోరణ దోషం అని, నాగదోషం అని, కుజ దోషం, ఎన్నో రకాల దోషాలు ఉంటాయి. అది మనకు తెలిసిన విషయం. కుజ దోషం నాగదోషం వెతుకుతాం అనమాట. అందులో తలంబ్రాల దోషం కూడా జరగదు, గ్రహణ దోషం కూడా జరగదు, సూర్యచంద్ర గ్రహణ దోషాలు ఉంటాయి.
అమ్మో. ఓకే.
తర్వాత పితృకర్మ దోషం, మాతృకర్మ దోషం ఉంటుంది. ఈ దోషాలు ఉంటే, అష్టకర్మ దోషాలు ఉంటే కూడా మ్యారేజ్ లేట్ అవుతుంది. అది మనం చార్ట్ చూస్తే వాళ్ళకి ఏ దోషం ఉందో మనం చెప్పి ఆ క్రియ చేస్తే ఇమీడియట్ అయిపోతుంది.
చెప్పొచ్చు.
సరే, ఏది ఉన్నా ఏది లేకున్నా మ్యారేజ్ సంబంధించిన ఒక చిన్న రెమెడీ చెప్తాను చేయమన్నా హ్యాపీగా మ్యారేజ్ జరిగిపోతుంది. అది తొందరగా వాళ్ళకు మంచి సంబంధం అనేది వచ్చి మ్యారేజ్ జరగడం కాదు, మంచి సంబంధం రావడం ముఖ్యం. మంచి వధువు, మంచి వరుడు రావడం అంటే రెండో ఫ్యామిలీ, రెండో లైఫ్కి వెళ్తున్నారు, ఆ లైఫ్ ఆనందంగా ఉండాలి.
అంతే కదా. అవును అవును.
అంటే అలాంటి మంచి ఆనందంగా ఉండే లైఫ్లోకి వెళ్ళాలి. అంటే ఆ లైఫ్ బాగుండాలి. అది బాగుంటేనే ఆనందంగా ఉంటుంది అన్నమాట. లేకపోతే చిరాకు వచ్చేస్తుంది, అబ్బాయి ఎందుకు చేసుకున్నారు బాబు అంటారు.
అవును.
అలా కాకుండా భగవంతుడు మంచి సంబంధాన్ని, ఒక తల్లిదండ్రులు మనకి దేవుడు మనం పుట్టాం, రెండో తల్లిదండ్రులను అత్తమామలని భగవంతుడు ఇస్తాడు. భగవంతుడు అంటే వధుడు పాప పిల్లని చేసుకుంటే అంటే వాళ్ళ అత్త మామలు మనకు తల్లిదండ్రులు మారుతారు అనమాట.
అవును. తల్లిదండ్రులు. అవును.
అంటే వారు కూడా భగవంతుడు ఇచ్చారన్నమాట. వాళ్ళు ఎవరైతే మనకు రెండో సంబంధాన్ని వైవాహికంగా వెళ్ళినప్పుడు పెళ్లి చేసుకున్న అది వాళ్ళందరినీ కూడా భగవంతుడు ఇచ్చే పద్ధతి. అందుగురించి వాళ్ళు కూడా మంచి వాళ్ళు రావాలని మనం కోరుకొని భగవంతుని ఆరాధన చేసుకొని శ్రీకృష్ణ భగవంతుని ఆరాధించుకోవడం వల్ల కళ్యాణం బాగుంటుంది. రుక్మిణీదేవి శ్రీకృష్ణ కళ్యాణం సంబంధించింది ఎక్కువ, అది ఆరాధించుకొని మనకు మంచి సంబంధం పెళ్ళి అయిపోతుంది. కాకపోతే ఆనందంగా ఉండాలి జీవితం అనేది.
అంతే కదా అండి.
అలాంటి ఆనందమైన జీవితం శ్రీకృష్ణ భగవాను మొక్కడం చేసుకోవడం.
పెళ్ళి.
సరే, ఇది చేసేసుకోవాలి. ఒక చిన్న రెమెడీ చెప్తే చేయండి, ఓకేనా? ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోవాలి, రెమెడీ కళ్యాణానికి సంబంధించింది. వైట్ కలర్ క్లాత్కి కొంచెం పసుపు ఇలా రాసేయండి, రోజ్ వాటర్ చల్లేసి కొంచెం పసుపు ఇలా రాసేసి దాన్ని పేరేసేసి దాంట్లో 5 గులాబీలు పెట్టండి. 5 గులాబీలు రోజు సెంటు తోటి వేసేసింది. రోజ్ సెంటు దాని మీద పెట్టడం చేసేసి దానికి
గులాబీల మీద రోజ్ సెంట్ వెయ్యాలి. ఓకేనండి. 5 గులాబీలు అంటే కలర్ ఏమన్నా ఉంటుందా అండి?
rose scent pink colour, pink గులాబీ రోజ్కి రోజ్ కలర్ అంటే పింక్ ఇక దానికి పెట్టేసి దానికి రోజ్ సెంట్ రాసేసి దాన్ని మూటగా కట్టేసేయండి.
పసుపు, pink. Pink. Okay. ఓకే.
దీన్ని మన మూటగా కట్టేసి మన ఇష్టమైన దేవత కానీ దేవుడు కానీ ఇంట్లో పూజ గది ఉంటే ఆడ పెట్టేసి మన కళ్యాణం కోసం రెమెడీ చేస్తున్నాం, అతి శీఘ్రంగా సక్సెస్ కావాలని చెప్పేసి అది తీసుకెళ్ళి సంధ్యా సమయంలో ఇచ్చేయాల్సిన ప్రక్రియ సంధ్యా సమయంలో, రాత్రికి ఉండదు, మధ్యాహ్నం అలా ఉండదు, ఈ 7 to 6 to 8 లోపల అనుకోండి, మరీ రాత్రి కాకుండా 6 to 8 లోపల నేను 10 నిమిషాలు 2 నిమిషాలు పని ఇచ్చేసిన తర్వాత వెళ్ళి దీన్ని 4 దారిలో నడిచే దారిలో పడేసేయాలి.
ఆ వైట్ క్లాత్ని మూటగా కట్టేయాలి. ఆహా! ఓకే. హుహు. హ్మ్. ఆహా! ఓకే. చేసిన వెంటనే దేవుడి దగ్గర చేసేసి ఈ ప్రక్రియ, దాన్ని మూటగా కట్టేసి వెంటనే తీసుకువెళ్ళి నాలుగు దారుల కూడల్లో పడేయాలి. హ్మ్.
పడేసేయాలి అనమాట. మనకు అతి శీఘ్రంగా 4 దారుల పంటి మనకు సంబంధాలు వస్తాయి అనమాట.
హుహు. హ్మ్. హ్మ్.
4 దారులు ఇప్పుడే పెళ్ళి 4 దారులు 4 ఊర్లకి వెళ్ళి రావాలి కదా, 4 దిక్కులకి వెళ్ళి రావాలి కదా, 4 దిక్కులకి అతి శీఘ్రంగా అతి ఫాస్ట్గా సంబంధాలు వచ్చి మనకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవునండి. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ రెండు చేసే ముందు శ్రీకృష్ణ భగవంతుని ఆనంద్ టెంపుల్కి వెళ్తారో ఇంట్లో ధ్యానిస్తారో ఎటు ధ్యానించండి.
ధ్యానించాలి. ఆహా! ఆ! హ్మ్.
మనకు మ్యారేజ్ కన్నా ముఖ్యము మంచి వారు రావడం ముఖ్యం అన్నమాట. అది మనకు మంచి అత్తగారు రావడం, మంచి ఇంట్లోకి వెళ్ళడం, అంటే ఆడపిల్లలైనా మగ పిల్లలైనా కూడా వారికి మంచి సరైన జీవితం, జీవనం, రెండో జీవితం మంచి దొరకాలనే ఆలోచనతో ఈ రెండు చేయడం, ముఖ్యంగా రుక్మిణి కళ్యాణం సంబంధించిన కళ్యాణం చేయించడం, రుక్మిణీదేవి శ్రీకృష్ణ భగవంతుని ధ్యానం చేసుకోవడం వల్ల అతి మంచి సంబంధం దొరుకుతుంది అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
రెండో జీవితం మీరందరూ కూడా అంటే ఎవరైతే కళ్యాణానికి సంబంధించిన బాధపడుతున్నారో ఈ రెమెడీ చేసి అతి శీఘ్రాతి శీఘ్రంగా మా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మీకు తొందరగా కళ్యాణం కావాలని అనుగ్రహిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను.
అబ్బా! హ్మ్. <chuckles> హ్మ్.
ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరికీ మా ఆశీర్వాదం అన్నమాట.
హ్మ్.
అతి శీఘ్రంగా కళ్యాణం వస్తున్న ఆశీర్వాదం, అతి శీఘ్ర కళ్యాణం వస్తున్న ఆశీర్వాదం అన్నమాట.
<chuckles> హ్మ్. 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 <chuckles>
వీలైతే శుక్రవారం చేయడం చాలా మంచిది.
ఓహ్! శుక్రవారం చేయాలి. హ్మ్.
శుక్రవారం మ్యారేజ్కి సంబంధించింది ఏదైనా కూడా మనకు శుక్రబలం ఉంటేనే మ్యారేజ్ ఏదైతే రాస్తారో కళ్యాణానికి సంబంధించిన పత్రిక అని రాస్తుంటారో మనకు శుక్ర బలాన్ని చేకూరుస్తుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
పెళ్ళికి చూసేది అది శుక్ర బలాన్ని చేకూర్చి మన దాంపత్యంగా ఉండేది ఏదైనా శుక్రుడికి సంబంధించిన సిస్టమ్ తోటి చూస్తారు.
హ్మ్. శుక్రబలం చూస్తారు. హ్మ్. హ్మ్.
అదే చూడండి, మనకు వైట్ శారీ కడతారు, బెడ్రూమ్ కూడా వైట్ ఉంటుంది, ఇవన్నీ వైట్ వైట్ ఎందుకంటే శుక్రుడికి ఇష్టమైన కలర్ అనమాట శుక్రుడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకోటి మేము కూడా ఏం చేస్తామంటే పెళ్ళికి సంబంధించిన సంబంధాలకు వెళ్ళడము, పెళ్ళికి సంబంధించిన పెళ్లి చూపులు జరిగే రోజు వైట్ డ్రెస్ వేసుకోమంటాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వైట్ డ్రెస్ వేసుకోవడం, వైట్ షర్ట్ వేసుకోవడం, అవసరమైతే వైట్ వేసుకోవడం, వీలైతే రోజ్ సెంట్ వాడడం, వీలైతే రోజు అగరబత్తి వస్తారు కదా అందరూ కూడా పెళ్లి చూపులు వాళ్ళందరూ వస్తారు చూడనీకి వచ్చినప్పుడు ఆ రోజ్ సెంట్ అగరబత్తీలు గిట్ట ఆడ ఏమంటారు కదా ధూప్ స్టిక్స్ అలాంటివి వెలిగించడం, అట్లా ఆ ఆహ్లాదకరంగా ఉండే వాతావరణంని పెట్టడం.
వైట్ డ్రెస్ వేసుకో. హ్మ్. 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 అవునండి. హ్మ్. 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 వెలిగించడం. ఆ! అవును. హ్మ్. హ్మ్.
స్వీట్స్ ఎందుకు పెడతారు? స్వీట్స్ మాత్రం శుక్రుడికి ఇష్టమైన అనమాట.
ఆ! ఓకే.
అవన్నీ కూడా మనకు అట్రాక్ట్గా ఉండేటి శుక్రుడు అనుగ్రహంతో ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అందుగురించి ఆ శుక్రుడికి సంబంధించిన వస్తువులు వాడండి అని చెప్పడం అనమాట.
హుహు.
పెళ్ళికి సంబంధించింది అతి శీఘ్రంగా మ్యారేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరందరూ అయ్యప్ప స్వామి అమ్మవారి అనుగ్రహంతో కళ్యాణం వస్తుంది ఆశీర్వదించడం.
<chuckles> రైట్ అండి. నిజంగా చాలా మంచి మనసుతో మీరు ఎవరైతే వివాహం కాలేదో వాళ్ళందరికీ కూడా ఒక మంచి రెమెడీ చెప్పారు. అలాగే మీ ఆశీస్సులు కూడా అందించారు. అది ఇంకా వాళ్ళ అదృష్టం. సో చాలా మంచి రెమెడీ అండి. ఎవరికైతే వివాహాలు ఆలస్యం అవుతున్నాయన్నా లేకపోతే వివాహం జరగాలి అనుకున్నా మీరు చెప్పిన రెమెడీ పాటిస్తే ఖచ్చితంగా వివాహం జరుగుతుంది అని ఆశిస్తూ ధన్యవాదాలు గురువుగారు.
స్వామి శరణం, శరణం.